ఏ నిర్ణయం తీసుకున్నా అద్భుతంగానే ఉంటది. వినడానికైతే ఫ్యూచర్ కనిపిస్తుంది. పేదరికం లేని సమాజం చూడడం అంటే నిజంగా ఎప్పటి నుంచో చాలా మంది కల. నిజంగా అది సాధ్యమవుతుందా అనుకునే వాళ్ళు లేకపోలేదు. బాబు గారు తలుచుకుంటే ఖచ్చితంగా సాధ్యం అవుతుంది అనేవాళ్ళు లేకపోలేదు. తాజాగా సంక్రాంతి సందర్భంగా ఆయన చెప్పింది ఆ పీ ఫోర్ విధానానికి సంబంధించి ఒక పిలుపునిచ్చారు. ఆ ఎక్కడైతే డబ్బున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో, అంటే డబ్బున్నవాడు తీసుకొచ్చి లేనోడికి పెట్టడం, షార్ట్ కట్లో చెప్పాలంటే. లేదు పీ ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేటు పీపుల్ పార్ట్నర్షిప్. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఒక ప్రశ్న. నిజంగా పీ ఫోర్ విధానం అమలు ఎలా ఉండబోతుంది అనేది కూడా ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా పేదరికం లేని సమాజం వస్తుంది అని అనుకుంటే ఎవరు కాదని అనరు, ఖచ్చితంగా ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. కాకపోతే ఈ పీ ఫోర్ విధానంతో అది ఎలా సాధ్యం అవుతుంది అనేది ఒకటి. అంటే ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఉంటుందా, లేదంటే ఏ ఎన్ఆర్ఐలో లేదంటే కొంతమంది పారిశ్రామికవేత్తలు తీసుకొచ్చి నేరుగా పేదలను వాళ్ళని పార్ట్నర్స్గా చేసుకుని ఏర్పరచడం ఏంటి అసలు ఈ పీ ఫోర్ విధానం?
ఆశలు అమ్ముకు బ్రతకడం అనేటటువంటి రాజకీయం అది పీ ఫోర్ అంటే.
అంతేనా?
ఆశలు అమ్ముకు బ్రతకడం, అన్నీ జరిగిన వాటన్నిటి మీద మన స్టాంప్ వేసు కూర్చోవడం, ఈ రెండే ఇందులో కనబడేటటువంటి అంశం. చంద్రబాబు గారి విజన్ ఎలాంటి విచిత్రమైంది ఉంటుందంటే, నిన్న ఆయన ఒక ఈ పీ ఫోర్ గురించి చెప్పేటప్పుడే నేనే చెప్పాను ఇంతకుముందు, ఇద్దరికి మించి కనొద్దు, ఒకళ్ళకి మించి కనొద్దని. ఇప్పుడు నేనే చెప్తున్నాను, ఇద్దరిని కానండి, ముగ్గురిని కానండి, నలుగురిని కానండి అనేటాడు.
అవును.
అంటే నీ విజన్ ఫెయిల్ కదా. విజన్ అంటే ఏంటి? మన తాత ముత్తాతల కాలంలో కుటుంబం ఎలా ఉండాలి అన్నది వాళ్ళు ఒక విజన్ క్రియేట్ చేశారు.
ఓకే.
దాని కారణంగానే ఇవాళ వరకు మనం బతుకుతున్నాం. మన తాత ముత్తాతల ఆలోచనలు, విజన్ వాళ్ళ వరకు ఆగల, వాళ్ళ తర్వాత తరం, వాళ్ళ తర్వాత తరం ముది మన వాళ్ళ దాకా లెక్కేసేవాళ్ళు. అది విజన్ అంటే.
అవును. అవును.
అంతేగాని ఇవాల్టి రోజున మన కోరిక నెరవేర్చేసుకోవడం లేదంటే ఏదో గొప్పగా చెప్పటం. ఇదివరకటి రోజుల్లో ఒక ఇంట్లో నలుగురున్నారు, ఐదుగురు ఉన్నారు. నాకు తెలిసి మన తల్లిదండ్రుల లెక్కల్లో చూస్తే వాళ్ళ తల్లిదండ్రులకి వీళ్ళు ఐదుగురు ఆరుగురు బిడ్డలు. ఇప్పుడు మా నాన్న వైపు చూస్తే పది మంది, చనిపోయిన వాళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉంటే బ్రతుకున్నటువంటి వాళ్ళు పది మంది లెక్క.
అవును.
సరే, ఇప్పుడు చనిపోయినటువంటి తీసేద్దాం.
అవును.
సో పది మంది మాకు ఏది అన్నదమ్ములు మా నాన్నకి సంబంధించి, అక్క చెల్లెళ్ళు ఒక ఐదుగురు, అమ్మ వైపు చూసినా ఎనిమిది మంది, వాళ్ళు అంతకుముందు చనిపోయిన వాళ్ళు ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారు.
అవును.
అంటే అంతంతమంది సంతానం ఉన్నప్పుడు ఏం చేశారు? ఒకళ్ళు వ్యవసాయం చేశారు, ఒకళ్ళు వ్యాపారం చేశారు, ఒకళ్ళు పరిశ్రమ చేశారు, ఇంకొకళ్ళు ఎల్ఐసి ఏజెంట్గా చేస్తారు. ఇట్లాగా ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు. సమాజానికి ఇన్ని వనరులు దొరికినాయి, ఇంతమంది ఇన్ని రకాలైనటువంటి మనుషులు దొరికారు.
అవును. అవును.
నువ్వు అంతమందిని కనద్దు, ఇద్దరినే కను, ఒకళ్ళనే కను, తద్వారా వాళ్ళకి బంగారు భవిష్యత్తునియ్యి. ఇది బాబు గారి విజన్. తర్వాత ఏమయ్యారు? వృద్ధాశ్రమాల సంఖ్య పెరుగుతుంది, అనాథాశ్రమాల సంఖ్య పెరుగుతుంది, లేదా డే కేర్ సెంటర్లు పెరుగుతున్నాయి.
అవును.
అది తప్పించి సాధించిన అభివృద్ధి ఏంటి? ఆ రోజున
కానీ ప్రస్తుత పరిస్థితుల్లో సార్ ఒక చిన్న డౌట్ ఇక్కడ, పాపులేషన్ పెంచడం అనేది ఇందులో పీ ఫోర్లో ఒక భాగం, అది ఎంతవరకు కరెక్ట్ సమాజానికి?
ఒకటండి, బేసిక్గా అసలు వ్యక్తి కుటుంబ జీవితంలో ప్రభుత్వాల జోక్యం, రాజకీయ నాయకుల దరిద్రం లేకుండా ఉంటే బాగుంటుంది. నేను ఎంత సంపాదిస్తున్నానో నాకు కావాల్సిన బిడ్డలేంటో నేను డిసైడ్ చేసుకుంటా.
అంటే ఎన్నికల అర్హతలోనే అదొకటి ఉంది కాబట్టి జోక్యం చేసుకుంటున్నారేమో అనేది.
ప్రభుత్వం లేదు, అది కూడా పెట్టింది వీళ్ళే.
ఇద్దరు పిల్లలు ఉండ స్థానిక సంస్థల ఎన్నికల్లో
అది ఎన్నికలలో నిబంధన ఏమీ లేదు. స్థానిక ఎన్నికలు ఎవడు పెడతాడు? మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చట్టం అది.
అంటే పిల్లలు లేని వాళ్ళు పోటీకి అర్హులా?
పిల్లలు పుట్టకుండా అర్హు, పిల్లలు ఇద్దరికంటే ఎక్కువ ఉంటే అనర్హత వేటు ఎన్టీ రామారావు వచ్చాక పెట్టింది. విచిత్రం ఏంటంటే ఆయనకి ఎంతమంది సంతానం?
అవును.
అప్పుడు అందరూ అదే వెటకారం చేశారు.
కరెక్టే. అవును.
అప్పుడేమన్నారు, ఆ రోజున అనుభవంతోనే ఈయన ఇట్ట పెట్టాడు అన్నారు. అబ్బో చాలా గొప్ప విశేషం. మరి వాళ్ళు ఎందుకు తీసేద్దామంటున్నారు, ఎక్కువ మందిని ఎందుకు కనమంటున్నారు?
అదే కదా.
అంటే మానవ వనరుల కొరతని మనం సృష్టించాం మన విజన్తో. ఇదివరకు ఇంట్లో ఐదుగురు పది మంది ఉన్నప్పుడు ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క రకంగా ట్రీట్ చేసి ఉండొచ్చు తల్లిదండ్రులు. ఆ ట్రీట్ చేయడం వల్ల వాళ్ళల్లో రగిలినటువంటి కసితో కావచ్చు, లేకపోతే ఇంకొకటి కావచ్చు, ఎదుగుదలలో డిఫరెన్సెస్ ఉండొచ్చు. ఒకడు బాగా ఎదుగుండొచ్చు, ఒకడు తక్కువ ఎదుగుండొచ్చు. బట్ సమాజానికి అన్ని రకాల మనుషులు దొరికారు అప్పుడు.
అవును. అవును.
ఒకళ్ళు ఎలక్ట్రీషియన్ పని చేస్తే, ఒకళ్ళు ప్లంబింగ్ పని చేస్తే, ఇంకొకళ్ళు చిల్లర కొట్టు పెట్టుకుంటే, ఇంకొకళ్ళు వ్యవసాయ కూలీగా చేస్తే, ఇంకొకళ్ళు రైతుగా చేస్తే, ఇట్లా రకరకాలు సమాజానికి దొరికారు వనరులు.
అవును. అవును. అవును.
ఈ ఒక్కళ్ళు అయ్యేటప్పటికి ఏమైంది, ఒక్కళ్ళు ఆరు ఇద్దరు కూడా కాదు, ఒక్కళ్ళ దగ్గరికి తెచ్చాం. చంద్రబాబు గారికి ఒక్కడు, బాబు గారి అబ్బాయికి ఒక్కడే. ఆయన ఎక్కువ జనాన్ని కనమని చెప్తారు, ఎక్కువ పిల్లల్ని కనమని. ముందు తన ఇంట్లో కదా అమలు చేయాల్సింది బేసిక్గా.
అవును. అదే కదా. అవును.
రెండవది ఏంటి, ఇవాళ ఈ ఇంపాక్ట్ ఏమైపోయింది, ఇక వాడి మీదనే జీవితం, అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒకళ్ళు చాలు, వాళ్లే జీవితం,
అది. అవును. వాళ్ళే వారసులు.
వాళ్లే వారసులు. వాళ్ళు ఏమవుతోంది, వాళ్ళ కోసం వీళ్ళ సర్వం అర్పిస్తున్నారు.
అంతే.
ఆ తర్వాత ఏమైపోతుంది, వాళ్ళు ఒక మంచి జీవితాన్ని అందుకున్నాక పెద్ద నగరాలకు వెళ్ళి కూర్చుంటారు. ఈ తల్లిదండ్రులు తీసుకెళ్లే వాళ్ళు ముప్పై శాతం ఉన్నారు, తీసుకెళ్ళని వాళ్ళు డెబ్బై శాతం మంది ఉన్నారు.
అది.
ఈ తీసుకు వెళ్ళబడిన తల్లిదండ్రులు అక్కడ ఓ రకంగా చెప్పాలంటే పట్నంలో పల్లెటూరి బ్రతుకైపోతుంది వాళ్ళది. ఎలా బతకాలో తెలియదు. పక్కన ఉన్నటువంటి పోర్షన్లు వీటిట్లతో చదువుకున్న వాళ్ళు బాగానే బతుకుతున్నారు, చదువు లేనటువంటి వాళ్ళు తీవ్రంగా తిప్పలబడుతున్నారు.
అవును.
అలాగే తీసుకు వెళ్ళబడనటువంటి వాళ్ళు అక్కడ సంపాదించుకుంటున్న వాళ్ళు పెళ్ళాల ఒత్తిడి కావచ్చు, లేకపోతే కుటుంబపు భారాలు కావచ్చు, తల్లిదండ్రులు పట్టించుకుంటున్నారా?
హ్మ్.
అలా పట్టించుకుంటే ఇప్పుడు అరవై ఏడు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వాలా మనం?
హ్మ్.
అందులో కనీసం ముప్పై నలభై లక్షలు వాళ్ళ బిడ్డలు వెల్ సెటిల్డ్ వాళ్ళే, ముప్పై నలభై లక్షలు.
అవును. నిజమే. అంతే గదా! అవును. అవును.
ఒక ఇరవై ముప్పై లక్షల మంది మాత్రం రియల్ పేద ఉంటారు, మిగతా ముప్పై నలభై లక్షలు బిడ్డలు వెల్ సెటిల్డే.
అవును. హ్మ్. హ్మ్.
కానీ తల్లిదండ్రులకి ఇచ్చేది అత్యంత పరిమితం, అసలు ఇవ్వని వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
రెండోది ఏమైంది, విదేశాలకు వెళ్ళిపోతారు.
హ్మ్.
చివరికి ఈ తల్లిదండ్రులు వృద్ధాశ్రమాలు లేదా ఊళ్ళో వృద్ధపు బ్రతుకులు.
హ్మ్.
తీరా చూస్తే ఇదివరకటి రోజుల్లో అయితే వెళ్తున్నప్పుడు ఏ రాము కొంచెం అటు వెళ్తున్నావు కదరా, ఒక్కరు నాకు ఇది కొనుక్కొచ్చి పెట్టు, ఇది తెచ్చిపెట్టు అని చెప్పడానికి ఊర్లో జనం ఉండేవాళ్ళు, మంది ఉండేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ప్రగతి అంతా తీసుకెళ్ళి ఎప్పుడైతే నగరాలను కేంద్రీకృతం చేశామో, ఎప్పుడైతే హైదరాబాదులు బ్రతకాలి, బెజవాడలు బ్రతకాలి, బెంగళూరులు బ్రతకాలి, మిగతా పల్లెటూళ్ళ నుంచి వలస వెళ్ళాలి అని మనం అదొక విజన్, దాంట్లో భాగంగా పట్టణీకరణ ఎప్పుడైతే పెంచామో ఇప్పుడు ఏమైపోయింది, ఊళ్ళో పని చేసే కుర్రోడు ఎవడు దొరకట్లా.
అవును. హ్మ్. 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 అవును.
యుక్త వయసులో ఉన్నోడు పల్లెటూళ్ళు ఎక్కడన్నా ఉంటున్నాడని చూడండి,
హ్మ్.
ఏ పొలమో అయ్యి ఉంటే ఆస్తులు ఉంటే ఉంటున్నాడు.
అవును.
అది కూడా పెద్ద త ఏది తల్లిదండ్రుల పట్ల గౌరవం ఉంటే, లేకపోతే ఆస్తులు అక్కడ ఉంటే కౌలుకిచ్చుకుని పట్టణంలో ఉంటూ ఈ కౌలు డబ్బులు తెప్పించుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే పల్లె ప్రాంతాలు ఇవాళ ఒక రకంగా నైరాశ్యం వైపుకి వెళ్ళడానికి కారణం ఈ విజనే.
హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నారు, ఆ విజన్ ఫెయిల్ అయిపోయింది, ఆ మాట అంటలా నేనే చెప్పాను, ఇప్పుడు మళ్ళీ విజన్తో తీసుకొస్తాను మీకు, మీ మీ భవిష్యత్తు నేను నిర్దేశిస్తాను.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక భవిష్యత్తు నాశనం అయిపోయింది, కేవలం ధనం ఉన్నటువంటి వాడే బ్రతికే భవిష్యత్తు అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా కేవలం చదువు అంటే అంతకుముందు ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ ఆసుపత్రులు, వైద్యం పోయి కేవలం కార్పొరేట్ వైద్యం, కార్పొరేట్ చదువులు తప్పించి బ్రతుకు లేదనే స్టేజ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం సంపాదించే రూపాయి ఆ రోజుల్లో వెయ్యి రూపాయలు కట్టా బతికింది కుటుంబం, ఇవాళ రోజున లక్ష వచ్చినా ఎందుకు బతకలేకపోతుంది అంటే ఈ మొత్తం ఎవరికి పోస్తున్నాం మనం?
హ్మ్. అవును.
కిస్తీలకు పోస్తున్నాం, హాస్పిటలోడికి పోస్తున్నాం, స్కూలోడికి పోస్తున్నాం.
అవును. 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 అంతే.
ఆ రోజునున్న సంతోషం ఈ రోజునుందా?
లేదు.
ఇవాళ సంతోషం ఏంటంటే పబ్బులు, క్లబ్బులు, లేకపోతే ప్రత్యేక తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్నటువంటి వింత విచిత్రమైనటువంటి ఉత్సాహాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆనాడు కుటుంబం ఆప్యాయంగా కూర్చునేటటువంటి పండగలు ఉండేది.
హ్మ్.
ఇవాళ రోజున పండగలకి పట్టణ మనం రాసుకుంటున్న వార్తలు, తీసుకుంటున్నటువంటి వీడియోలు, చూపెడుతున్నటువంటి లైవ్లు ఏంటది, ఇన్ని లక్షల మంది వచ్చారు, ఇంత గొప్పగా జరుపుకుంటున్నారు అంటే అది మన దరిద్రం కాదా?
అవును. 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 అవును.
మన దరిద్రం కాదా అదంతా?
అవును. హ్మ్.
ఇక్కడేమీ చేయలేక వాళ్ళందరూ అక్కడికి పోతున్నారు అన్నటువంటిది. ఇక రెండవది మీరు చెప్పినటువంటి పాయింట్లో ప్రధానమైనటువంటి పీ ఫోర్.
గరీబీ హటావో బేకారీ హటావో అని నా చిన్నప్పుడు గోడల మీద నినాదాలు చదివా. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు ఇందిరాగాంధీ అప్పుడు, రాజీవ్ గాంధీ అప్పుడు, చివరికి అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి అనుకుంటా పార్లమెంట్లో మాట్లాడినటువంటి మాట హెడ్డింగ్ చదివా, గరీబోంకా హటావో బేకారోంకా హటావో అంటూ. అంటే పేదరిక నిర్మూలన కాదు మీరు చేస్తుంది, పేదవాడిని నిర్మూలన చేస్తున్నారు అన్నట్టు.
ఎస్ ఎస్ అవును.
ఇప్పుడు ఏం చెప్తారండి, నీ దగ్గర కోటి రూపాయలు ఉంటే నువ్వు ఒక లక్ష రెండు లక్షలు ఇచ్చి ఓ పేదోడిని ఆదుకోవాలా?
అవును.
ఎవడి సొమ్ము ఎవడిస్తాడు? నెంబర్ వన్
అదే కదా. అవును.
ఇస్తే వాడికేంటి ప్రయోజనం? వాళ్ళ ఇంట్లో పని మనిషికి ఇచ్చేసి రేపు పొద్దు నుంచి పనికి రావద్దని చెప్తాడా? ఇప్పుడు మనం ఎన్నాళ్ళు ఏం చేసాం, ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల పేదోడికి బలిసి కొట్టుకున్నాడు, అందువలన మనకి పని దొరకట్లేదనినే కదా, దానికి దెబ్బ కొట్టాలి నాశనం చేస్తున్నాడు అనినే కదా jagan ని ఓడగొట్టింది.
అవును.
మరి ఆ పేదోడికి సెల్ఫ్ సఫిషియన్సీ jagan తెచ్చింది.
అవును. అవును.
మనం చెప్పే అమరావతికి ఇంకా సెల్ఫ్ సఫిషియన్సీ రాలా, కానీ పేదవాడు సెల్ఫ్ సఫిషియంట్ అయ్యాడు ఇంతకాలం.
అవును.
ఎట్లాగా?
అవును.
ఆ ఏడాదికి ఇచ్చే పథకాల రూపంలో. ఒకప్పుడు బండి అంటే ఊళ్ళో కేవలం ధనవంతులు, ఆ తర్వాత మధ్యతరగతి. ఇప్పుడు బండి ఇంటి దగ్గరికి పని మనిషి బండి వేసుకుని వచ్చే చోట్లు చాలా ఉన్నాయి పట్టణాల్లో.
అవును అవును. అంటే అదొక అవసరం అయిపోయింది, నిత్యావసరం ఒక ఇంకా అంతే.
అది అంటే ఏంటి, ఆ విధమైనటువంటి దిశకి పేదలు ఎందుకు వచ్చారు? పదిహేను వేల రూపాయలు ఏడాదికి ఐదేళ్ల పాటు డెబ్బై ఐదు వేలు కట్టేసి బండి తెచ్చుకున్నారు. ఎవడిచ్చాడు ఆ డబ్బులు? ప్రభుత్వం నాడు ఇవ్వడం వల్ల.
అవును.
పద్దెనిమిది వేల
కానీ ఒక్కటిసారి ఇక్కడ మీరు అన్నట్టు పేదలను అడ్డు పెట్టుకుని రాజకీయం చేస్తున్నారా, పేదరికాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయం చేస్తున్నారా అనేది కూడా ఒక ప్రశ్న. ఎందుకంటే ఆయన కూడా మొన్నటి వరకు యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు మేము ప్రతి ఇంటికి ఇస్తున్నాం, అందరినీ లక్షాధికారులను చేసేసాం చేసేస్తున్నాం అనేది వినిపించిన మాట. చంద్రబాబు గారు వచ్చినప్పుడు కూడా మొదట్లో ఆ మాట అన్నారు. ఇప్పుడు ఏకంగా పేదరికాన్నే నిర్మూలించేస్తాం కంప్లీట్గా, పేదరికం లేని సమాజం అని. అంటే ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడకుండా చేస్తున్న ప్రయత్నమా? ఎన్ఆర్ఐలో ఇంకొకరు ఇంకొకరు డబ్బున్న వాళ్ళు కనుక డబ్బు లేని వాళ్ళ మీద పెట్టుబడి పెట్టి ఆయన అన్నట్టు ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేసి పేదరికాన్ని నిర్మూలించడం అంటే ప్రభుత్వం మీద భారం లేకుండా చేయాలనుకుంటున్న ఒక సాహసమైన ఒక యజ్ఞమా? అలా చూడొచ్చా? వర్కౌట్ అవుద్దా?
నినాదాలు నమ్ముకోవడం, ఆశల్ని పుట్టించి అమ్ముకోవడమే అందులో ఉన్న ఫార్ములా తప్పించి ఏం లేదు. ఇందులో నినాదాలను అమ్ముకోవడమే. ఏంటంటే నినాదం వినడానికి చాలా అద్భుతంగా ఉంటుంది, పేదరికం లేని ప్రపంచం నీకు సృష్టిస్తానంటే.
అవును.
బా అసలు బాబు గారు ఈ మాట అన్నారంటే ఇక పేదరికం ఉండదు అబ్బాయి, లేదు అంటే కనుక ఇక కనబడవేమో అన్నటువంటి.
ఎక్కడా గుడిసెలు కనబడవేమో ఇంకా.
బట్ ప్రాక్టికల్గా ఏం చేసాం మనం?
అంతే.
పేదోడికి ఇచ్చిన ఇళ్ళు లాగేస్తున్నాం, ఆ పథకాలు ఆపేస్తున్నాం. పేదవాడికి మొట్టమొదట స్వావలంబన ఎప్పుడు దొరుకుతుందండి? ఆత్మవిశ్వాసం ఎప్పుడు వస్తుంది? సొంత గూడు ఉన్నప్పుడు.
అవును.
ఆ గూడిప్పుడు నువ్వు పీకేసావే, ఆపేసావే చాలా చోట్ల.
ఇంకా పేదరికం ఎట్లా నిర్మూలన అవుతుంది? బిచ్చం వెయ్యాలా? బిచ్చానికి హక్కుకి మధ్యన ఉన్న తేడా ఇక్కడ.
అవును.
జగన్మోహన్ రెడ్డి ఈ ఇల్లు ఇవ్వడం అనేది బిచ్చం వెయ్యాల, వాళ్ళ హక్కుగా కల్పించాడు.
అవును.
ఒక అపార్ట్మెంట్లో పది ఫ్లాట్లు ఉంటే పక్కనోడిని బతిమలాడుకోవాలి.
అవును.
నీ ఇండివిజువల్ ఇల్లు, నీ స్వాభిమానం, నీ ఆత్మవిశ్వాసం, నువ్వు ఎవరికి జవాబుదారీ కాదు. ఆ స్థలపు హక్కుదారి, ఆ ఇంటి హక్కుదారి. ఎంత తేడా ఉంది టిడ్కో ఇంటికి మామూలు ఇండివిజువల్ ఇంటికి?
అవును. అవును. అవును.
నెంబర్ టూ, అదే పేదవాడికి సంబంధించినటువంటి ఉపాధి అవకాశాలు అన్నటువంటిది jagan చేసిన పనికి చంద్రబాబు చేస్తానంటున్న పనికి రెండిటికి తేడాది. ఆ కుటుంబానికి యాభై వేలు ఇచ్చాడా, అరవై వేలు ఇచ్చాడా? ఆ కుటుంబం మీరు అబ్జర్వ్ చేస్తే అప్పట్లో టిఫిన్ బళ్ళు కుప్పలు తెప్పలు వచ్చినాయి, మసాలాల బళ్ళు, టిఫిన్ బళ్ళు, చిన్న చిన్న చిల్లర కొట్లు, కూరగాయల కొట్లు, పద్దెనిమిది వేల రూపాయలు ఆ చేయూత పథకం కింద ఏదో ఇచ్చేవాళ్ళు, డ్వాక్రా రుణమాఫీ ఇచ్చేవాళ్ళు, ఆ కాపు నేస్తం ఇచ్చేవాళ్ళు, బీసీ నేస్తం ఇచ్చేవాళ్ళు, ఈబీసీ నేస్తం ఇచ్చేవాళ్ళు.
అవును. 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 వాళ్ళకి పది పదివేలు ఇచ్చేవారుగా వాళ్ళకి. హ్మ్. హ్మ్. ఆ! చేయూత పథకం పద్దెనిమిది ఆహ్, ఆహ్, హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ డబ్బులతో పదివేలు పెట్టుకుని బండి పెట్టుకున్న వాళ్ళు బోల్డ్ అంతమంది,
హ్మ్. అవును. అవును. హ్మ్.
లేకపోతే చిన్న టిఫిన్ బండి పెట్టుకున్న వాళ్ళు బోల్డ్ అంతమంది. దానికి తోడు పావలా వడ్డీ రుణాలు, వడ్డీ లేని రుణాలు, ఇవన్నిటి ఇంపాక్టు వాళ్ళకి వాళ్ళు స్వావలంబనకి ఇది ఒక పెట్టుబడి.
హ్మ్. అవును. హ్మ్. ఇచ్చారు. హ్మ్. హ్మ్. అంటే ఇదంతా ట్వంటీ ఫార్టీ సెవెన్ కా సార్ ఈ ఈ యజ్ఞం పీ ఫోర్ అనేది ఈ మంత్రదండం?
ముందు ఈ ఎలక్షన్స్లో ఈ ఎలక్షన్స్ వచ్చే ఎలక్షన్స్ వరకు జరగాలి.
హ్మ్.
ఈ లోపు ఏం చేస్తారంటే ఎవరైతే వంద మందో వెయ్యి మందో పారిశ్రామికవేత్తలతోనో వాళ్ళతోనో ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఇప్పిస్తారు, ఒక ఐదు లక్షలు మ్యాక్సిమం ఎవరికన్నా అయితే గీతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఒక పది లక్షల రూపాయలు ఇప్పించారు.
హ్మ్. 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 ఆహా! హుహు. హ్మ్. అంటే అంటే ఒకటి సార్, ఇందులో లాస్ట్ వాడిన పదం ప్రైవేట్ పార్ట్నర్షిప్, ఒక రకంగా పార్ట్నర్షిప్ వీళ్ళతో అంటే ఏంటి? వీళ్ళని ఒక కంపెనీలో డైరెక్టర్లు గానో లేదంటే పార్ట్నర్స్ గానో ఏమైనా చేస్తారా? పార్ట్నర్షిప్ అంటే ఫోర్ పి, నాలుగో పి.
ఏం లేదండి, సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక కంపెనీ నడుపుతున్నోడు ఉన్నాడు,
ఉమ్, ఉమ్,
వాడికి రిటైల్ అవుట్లెట్ కావాలి.
ఉమ్,
రిటైల్ అవుట్లెట్లు వాడు పది పెడుతున్నాడు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు మద్రాస్ కాఫీ అని, చెన్నై కాఫీ అని ఇట్లా ఉన్నాయి కదా, అంటే వాళ్ళు అని చెప్పను, అట్లాగా వాళ్ళు పెట్టేటప్పుడు ఓ రెండో మూడో ఫ్రీగా ఇవ్వబ్బా మన తెలుగుదేశం కార్యకర్తలకి.
ఉమ్, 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 అవును, అవుట్లెట్స్. ఉమ్, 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 ఉమ్,
ఎలా అంటే పేదరికం పేరుతో
ఉమ్, అది. ఉమ్, ఉమ్,
ఆ పే పెద్దవాడు ఈ పేదవాడికి ఒక వ్యాపారం ఇచ్చినట్టు,
ఉమ్, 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 అవును.
దాని అమౌంట్ వాళ్ళు పెట్టుకునేటట్టు. ఇది రాబోయే రోజుల్లో పారిశ్రామికవేత్తలు ఇప్పటికే విచిత్రం ఏంటంటే jagan ప్రభుత్వంతో డబ్బులతో కట్టించాడు స్కూళ్ళు, తర్వాత ఆర్బీకేలు ఇట్లాంటివన్నీ కూడా.
ఉమ్, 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 అవును. నాడు నేడు. ఉమ్, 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 విలేజ్ క్లినిక్స్.
కానీ చంద్రబాబు ఏమంటారు, ప్రభుత్వ డబ్బులు ఎందుకు, వీళ్ళు అంటారు.
ఉమ్, ఉమ్, ఆ! యెస్. హ్మ్.
మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎన్ని స్కూళ్ళు కట్టారు, ఎన్ని రెనోవేట్ చేశారు?
హ్మ్. అవును. అదే గదా! హ్మ్.
లేదు తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్యన ఎన్ని చేశారు?
అవును.
ఒక పది ఊళ్ళల్లో ఒక స్కూల్ బాగు చేసి దానికి భారీ కార్యక్రమాలు మంత్రులు వెళ్ళి, ముఖ్యమంత్రి వెళ్ళి జన్మభూమితో చేశారు, శ్రమదానంతో చేశారు, సో అండ్ సో అమెరికా ఎన్ఆర్ఐ తెచ్చిపెట్టాడు, ఆయనకి గొప్ప ఘనమైనటువంటి కీర్తి ఇదంతా.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. అవును.
బట్ ఎవ్వడి ముందు చేయి చాచకుండా, ఎవ్వడి దాతృత్వం అవసరం లేకుండా స్వతంత్రంగా ప్రభుత్వం కడితే ఇది కాదు అది కరెక్ట్ అన్నామా?
హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్.
పేదరిక నిర్మూలన అనేటటువంటి ఫార్ములా కావాలి అంటే ఫస్ట్ కావాల్సింది ఏంటంటే పేదలకి ఉపాధి అవకాశాలు ప్రభుత్వం ఏర్పాటు చేయడం.
హ్మ్. హ్మ్. అవును.
ఎవడో గొట్టంగాడుగా చేయాల్సింది.
హ్మ్.
చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తా, నేను చూపెడతా వాళ్ళకి దారి రమ్మనండి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టమోటా నాలుగు రూపాయలు పలుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వం ఈ పీ ఫోర్ కిందన ఒక వంద లారీలో ఒక వెయ్యి లారీలో పెట్టండి, ఆ పీ ఫోర్ డోనర్ల దగ్గర నుంచి తీసుకోండి, ఆ లారీలు అట్టుకోండి, ఆ లారీలో డబ్బులు గవర్నమెంట్ పోయండి, ఆయిల్, ఆ డ్రైవర్ జీతం ప్రభుత్వం ఇవ్వండి, లేదా పీ ఫోర్ ఓనర్ ఎవరైతే ఉంటారో అతనితో ఇప్పించండి.
హ్మ్. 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 హ్మ్.
ఈ టమోటా నాలుగు రూపాయలకి దొరికినటువంటి టమోటాని తెచ్చి ఆ పత్తికొండ ఆ ప్రాంతం నుంచి తీసుకొచ్చి ఆ పక్కన ఉన్నటువంటి కర్నూలులో పది రూపాయలకి వేయండి, పక్కన ఉన్నటువంటి ఒంగోలులో పన్నెండు రూపాయలకి వేయండి, పక్కన ఉన్న గుంటూరులో పద్నాలుగు రూపాయలకి వేయండి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ సెలెక్ట్ చేయండి పేదల్ని వ్యాపారం పెట్టుకునేటట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ప్రభుత్వం ఈ సప్లై చేస్తున్నంతసేపు తక్కువకి వీళ్ళు పన్నెండు రూపాయలకి టమోటా కొని ఇరవై రూపాయలకి అమ్ముతారు, ఎనిమిది రూపాయల లాభం వస్తుంది, స్వావలంబన జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఉల్లిపాయలైనా లేదా ఏవైతే ప్రధానమైనటువంటి వ్యవసాయక పంటలకు సంబంధించి ఇది చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
లేదా రెండవది రైతులకి సంబంధించినటువంటి ప్రాంతాల్లో కూలీలు దొరకట్లా.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హ్మ్. అవును.
మీ పల్లెల్లోనే తెలుసు మీకు, గోదావరి జిల్లాలో ఛత్తీస్గఢ్ వాళ్ళు, బీహార్ వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారు, కనబడుతోంది కదా మనకి.
అవును. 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 ప్రతి దాంట్లో ఉంటున్నారు వాళ్ళు. హ్మ్.
ఇప్పుడు ఆ పేదలు అభ్యున్నతి చెందుతున్నారు, వాళ్ళు జాగ్రత్తగా రూపాయి రూపాయి దాచుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
మీకు చేతనైతే ఖాళీగా ఉన్న పొలాలు ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం?
అవును. హ్మ్.
ఎలక్ట్రికల్ ప్రొడక్షన్కి ఇచ్చేస్తున్నాం.
హ్మ్.
ముప్పై వేల రూపాయల నెల ఏడాదికి డబ్బులు తీసుకునేసి వాళ్ళు నడుపుకుంటారు, మన చేతిలో ఉండదు ఆ భూమి.
హ్మ్. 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 హ్మ్.
రాబోయే రోజుల్లో వ్యవసాయ శూన్యత కాదు, వ్యవసాయ పతనం జరగబోతోంది. మన విజన్లో ఇది ఒక పెద్ద ఫెయిల్యూర్ కాబోతుంది రాబోయే రోజుల్లో.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే నువ్వు ఇవ్వు ఇండస్ట్రీస్ని ప్రోత్సహించు, బట్ వ్యవసాయానికి ఎందుకు వద్దు అంటే ఇప్పుడు ఎక్కడ, ఎందుకంటే అమరావతిలో భూములు ఎందుకు ఇచ్చేశారు?
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు మొదట్లో కౌలుకి ఇచ్చేవాళ్ళు, ఆ కౌలు అతి తక్కువ ఇచ్చేవాళ్ళు.
అవును. అవును. హ్మ్.
ఏడాదికి మూడు పంటలు పండుతున్నాయి అని తెలిసినా ఆ ప్రాబ్లం వచ్చింది ఈ ప్రాబ్లం వచ్చిందని ఊరు పెద్దలు పంచాయతీ చేసి ముప్పై వేలు ఇవ్వాల్సిన చోటన ఇరవై వేలు పదిహేను వేలు సర్దేవాళ్ళు.
హ్మ్. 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 అవును.
ఎకరాలకి ఎకరాలు పొలం ఉంచుకుని వాళ్ళు ఇచ్చే దాని మీద మనం ఆధారపడేది ఏంది మనకి అనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వానికి ఇచ్చేస్తే అది తర్వాత నాడు మనకి ఇచ్చే భూమిని లెక్కేసుకుంటే కోట్లల్లో అమ్ముకోవచ్చు అనుకున్నారు. అదే కదా ఇప్పుడు అమరావతి డెవలప్మెంట్.
హ్మ్.
అవును. హ్మ్.
అమరావతికి ఇచ్చింది.
అవును. హ్మ్.
అలాంటి డెవలప్మెంట్ మిగతా ప్రాంతాల్లో జరగట్లేదు కదా, వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు అక్కడ?
అవును. హ్మ్. అవును. అవును.
చెయ్యండి అవి.
అదే కదా! హ్మ్. అవును.
ఉపాధి అవకాశాలు అనేటటువంటిది ఎంత పెంచితే అంత ముఖ్యమైనటువంటిది.
అవును. హ్మ్.
ప్రభుత్వం కల్పించాల్సినటువంటిది పీ ఫోర్లో పేదవాడికి ఎవడి బిచ్చమో కాదు, పేదవాడికి హక్కుగా డెవలప్మెంట్ కల్పించు, పేదవాడికి హక్కుగా కల్పించు డెవలప్మెంట్.
అంటే హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కార్పొరేషన్కి సంబంధించిన షాపింగ్ షాపింగ్ మాల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పది మంది వైట్ రేషన్ కార్డు హోల్డర్స్కి నువ్వు షాపులు ఇచ్చి నువ్వు చెప్పిన ఆ పీ ఫోర్లో ఉన్నటువంటి బలిసినోడు ఎవడైతే ఉంటాడో వాడి చేత ఇక్కడ పెట్టుబడి పెట్టించు,
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్.
అప్పుడు పేదరికం పోతుంది.
అదే కదా! అవును.
లేదంటే ఈ వ్యాపారం చేసి ఈయన మునుగుతాడు.
హ్మ్. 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 అది. హ్మ్.
విజన్ అనేది
రేపొద్దున్న రమ్మంటే రమ్మంటే రారప్పుడింకా. ఉన్నవాళ్ళు కూడా పెట్టుబడులు పెట్టరు.
విజన్ అనేది మాటలు కాకూడదు, చేతలు అవ్వాలి.
హ్మ్.
ఆశలు అమ్ముకోకూడదు, ఆశలు పుట్టాలి మనల్ని చూస్తే.
అవును. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం ఆశలు అమ్ముతున్నాం మనం.
అవును. అవును. ఆశలు పుట్టిస్తున్నారు. రైట్. రైట్. చూద్దాం మొత్తానికి పీ ఫోర్ విధానం మీద చర్చ అయితే నడుస్తోంది. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నిజంగా ఆయన చేతిలో ఒక మంత్రదండం ఉండి అది ఇమీడియట్ గా సాధ్యం అయిపోయి పేదవాళ్ళందరూ ఉన్న వాళ్ళలాగా అయిపోతే ఓకే, నిజంగా ప్రతి ఇంట్లో పారిశ్రామికవేత్త వచ్చేస్తే పేదరికం లేని సమాజం చూపిస్తే ఓకే, లేదంటే అదేదో ఒక విజన్ లాగా ఒక ఆశ చూపించి దాన్నే అలాగా వర్కౌట్ చేస్తాం చేస్తాం అని చెప్పి రేపొద్దున్న ఎన్నికల ముందు కూడా అదే విజన్ కనుక రేపొద్దున్న ఎన్నికల్లో ముందు దాన్నే ముందు పెడితే మళ్ళీ చంద్రబాబు గారి మీద ఉన్న ఇప్పుడున్న పాజిటివ్ ఇమేజ్ మళ్ళీ నెగిటివ్ అవుతుందేమో, చూసుకుంటే బెటర్.